నందిగామ పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసిన సిఐ వైవివిఎల్ నాయుడు వినాయకుని మంటపాల వద్ద ప్రభుత్వ నియామక నిబంధనలకు లోబడి ఆనందంగా భక్తితో వినాయకుని పండుగ జరుపుకోవాలన్న నాయుడు. సిఐ వైవివిఎల్ నాయుడు భారత వనిత టీవీతో మాట్లాడుతూ నందిగామ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా నందిగామ శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య, ఆర్డీఓ బాలకృష్ణ, తహసీల్దార్ సురేష్ బాబు, municipal chairman Mandava Krishnakumari, commissioner Lovaraju, ACP Balagangadhar Tilak, MDO వారికి, ఎస్ఐలకు, పోలీస్ సిబ్బందికి, ఇతర అధికారులకు, నందిగామ పట్టణ ప్రజలకు సిఐ వైవివిఎల్ నాయుడు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. వినాయకుని మండపాల వద్ద ప్రభుత్వ నియామక నిబంధనలకు లోబడి ఆనందంగా, ఆహ్లాదంగా, భక్తితో వినాయకుని పండుగ జరుపుకోవాలని సిఐ వైవివిఎల్ నాయుడు నందిగామ ప్రజలు కోరారు.
నమస్తే అండి, నా పేరు వైవిఎల్ నాయుడు, ఇన్స్పెక్టర్ నందిగామ. ముందుగా భారత వనిత టీవీ ప్రేక్షకులకు, అభిమానులకు పోలీస్ డిపార్ట్మెంట్ తరపున, ముఖ్యంగా నందిగామ పోలీస్ స్టేషన్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. అంతేకాకుండా ముఖ్యంగా నందిగామ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు గవర్నమెంట్ సౌమ్య గారికి, మరియు ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంపీడీఓ గారికి, మరియు R&B different department అందరు అధికారులకు, మరియు ముఖ్యంగా నందిగామ పట్టణ మరియు మండల ప్రజలకు పోలీస్ డిపార్ట్మెంట్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. మా రిక్వెస్ట్ ఏంటంటే, ఈసారి గవర్నమెంట్ విధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్ స్ట్రిక్ట్గా ఫాలో అవుతూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వినాయక చవితి జరుపుకుంటారని చెప్పి ప్రార్థిస్తున్నాను. Thank you very much.
Bharathavanitha TV.